నమస్తే, welcome to M R cable T V. నేను రేవతి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నంద్యాల పట్టణంలో దొంగల బీభత్సం. పట్టపగలే నందమూరి నగర్లోని ఓ ఇంట్లో చోరీ చేసిన దుండగులు. దేశవ్యాప్తంగా రైతులు చేపట్టిన ఉద్యమానికి రాయలసీమ సాగునీటి సాధన సమితి మద్దతు. నంద్యాలలో పెద్ద ఎత్తున సంఘీభావ కార్యక్రమం చేపట్టిన సాధన సమితి సభ్యులు. మహానంది క్షేత్రంలో అట్టహాసంగా జరుగుతున్న శివరాత్రి బ్రహ్మోత్సవాలు. నేత్రపర్వంగా జరిగిన కామేశ్వరి దేవి సమేత మహానందీశ్వర స్వామి వారి రథోత్సవం. నంద్యాల జిల్లాలో వచ్చే నెల పద్దెనిమిదవ తేదీ నుంచి ప్రారంభం కానున్న టెన్త్ పరీక్షలు. జిల్లా కేంద్రానికి చేరుకున్న ప్రశ్నాపత్రాలు. శ్రీరామకృష్ణ డిగ్రీ కళాశాలలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వారోత్సవాలు. మహిళలపై జరుగుతున్న దాడులపై సిఐటియు, ఐద్వా, యూటీఎఫ్ కమిటీల ఆధ్వర్యంలో సమావేశం. శ్రీశైల అఖిల భారత కురువంశ నిత్యాన్నదాన సత్రమున దాతల సహాయం. ఇరవై వేల రూపాయల కిరాణా సరుకులు మరియు కూరగాయలను అందజేసిన నంద్యాల పట్టణ కురువ సంఘం. బనగానపల్లెలో గౌడ సంఘం నాయకుల ఆధ్వర్యంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ విగ్రహావిష్కరణ కార్యక్రమం. ముఖ్య అతిథులుగా హాజరైన M L A Katasani Ramireddy, Y S R party convener Katasani Tirupal Reddy. ఇది వరకు పట్టణంలో రాత్రి వేళలో దొంగలు చోరీలకు పాల్పడి సొత్తు దొంగలించేవారు. ఇటీవల తాళం వేసి ఉన్న ఇళ్లే లక్ష్యంగా అది పట్టపగలే తమ పని కానిచ్చేస్తున్నారు. వివరాలకు వెళితే నంద్యాల పట్టణంలోని స్థానిక నందమూరి నగర్లో నివాసం ఉంటున్న సోమశేఖర్, లక్ష్మీదేవి దంపతులు రాత్రి ఇంట్లో పదకొండు గంటల వరకు అప్పడాలు తయారు చేసుకుంటూ తర్వాత పక్కనున్న రూంలోకి పడుకోవడానికి కుటుంబ సభ్యులు వెళ్లారు. ఇది గమనించిన దొంగలు ఇంటికి తాళం వేసి వెళ్లి వచ్చేలోపే గంటల వ్యవధిలో ఇళ్లంతా ఊడ్చేస్తున్న సంఘటనలు చోటు చేసుకున్నాయి. ఇంట్లో ఉన్న బంగారం పదివేల రూపాయలు నగదు చోరీ చేశారు. బీరువాను రాట్లతో పగలగొట్టి బీరువాలో ఉన్న పరికరాలు, బంగారం పదివేలు, పది తులాల బంగారం, పదివేల రూపాయల నగదు చోరీ చేశారు. పక్క రూంలో ఉన్నవారు లేచి వస్తారేమో అన్న ఉద్దేశంతో రూమ్కి గెడపెట్టి దొంగలు యథేచ్ఛగా ఇంటిని లూటీ చేశారు. ఇంతలో మల్లేశ్వరికి మెలకువ రావడంతో తలుపు తీస్తున్నా రాకపోవడంతో ఇంటి పక్కన వారికి ఫోన్ చేసి రమ్మని చెప్పడంతో వాళ్లు వచ్చేసరికి పక్కనున్న ఇంట్లో దొంగతనం చేశారని తెలపడంతో మల్లేశ్వరి కుటుంబ సభ్యులు కన్నీరు పర్యంతరమయ్యారు. కష్టపడి సంపాదించిన సొమ్ము మొత్తం దొంగల పాలు కావడంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే పోలీసులు నిఘా పెట్టి దొంగతనాలు జరగకుండా చూడాలని కాలనీవాసులు కోరారు. పది తులాల బంగారు నగలు ఎత్తుకెళ్లారు. బంగారు నగలు పదివేల రూపాయల నగదు కాజేశారు. వీటికి తోడు చరవాణిలు, ద్విచక్ర వాహనాలు చోరీలకు సైతం దొంగతనం చేస్తున్నారు. దొంగలు ముందుగా రెక్కి నిర్వహించి ఎంపిక చేసిన ఇళ్లలో చోరీలకు పాల్పడుతున్నట్లు అనుమానాలు వెల్లడవుతున్నాయి.
ఆ, ఏం జరిగింది విషయం?
నిన్న పదకొండున్నర వరకు మేల్కొనే ఉన్నారు సార్ మా వాళ్ళు. రాసుకుంటూ పాప రాసుకుంటూ మా ఆయన క్రికెట్ చూసుకుంటున్నాడు సార్. రాత్రి అన్నం తిని పనుకున్నాం సార్. పౌలు పని చేసినాము మేము. నేను తెల్లారుజామున రెండున్నరకు నా పాస్కి వస్తుంటే బయటికి లేద్దామంటే డడ బాబిర్రు వేసినారు, ఊపుతుంటే రావడం లేదు. నేను కొంచెంసేపు ఉన్నాట మా ఆయన లేపిన, లేయి లేయి ఎందుకో మన డడ ఎవరో వేసినారు రావడం లే అని. మా ఆయన ఏమవుతుంది ఇప్పుడు డడ పడిందేమో లే అంటున్నాడు. లేదు బాబా డడ పెట్టినారు, నాకు ఫోన్ చేయి ముందు శివటే వరకు అని నేను నెంబర్ ఇస్తే ఆయన సెల్లు ఫోన్ చేసి అవతల పిల్లోనికి ఇచ్చినాడు సార్. మూడు మాటలు వేసి ఆ పిల్లోడు వచ్చినాడు. వీళ్ళ పట్టింటలో వేస్తే కూడా అది స్విచ్ ఆఫ్ వచ్చింది. శివటి మళ్ళీ వేసినాము. శివ వచ్చి డడ తీసినాడు. డడ తీయట ముందుటే అట్లా మీది డోర్ ఓపెన్ ఉంది అన్నాడు సార్. మేము గుండె వలిగినట్టయింది సార్. వచ్చే తాలూకు మా డడ పెట్టిపోయినాడు సార్. ఎవరో మా పది తులాలు బంగారు పదివేలు ఎట్లా మా ఆయన పని సామాన్ అన్నీ తీసుకుపోయినాడు సార్.
మొత్తం మిషన్లు అవి కూడా మొత్తం
బట్టలు అవెల్లా చూడు సార్ ఎట్లా చేసి పెట్టినారు.
బట్టలు కూడా పోయినాక
బట్టలు కూడా పోయినాయి సార్. పై పై అరాలు మొత్తం లేవు, అంతా సోదిచ్చి పెట్టి అంతా పోసిపోయినారు సార్. నేను సప్పిడి అవుతుందేమో బ్యాగులు రెండు ఆడ ఇడిచిపెట్టిపోయినారు సార్. దాంట్లో వెండి పట్టీలు చిన్న పాప కమ్మలు ఉన్నాయి సార్. అవైతే అట్నే ఉన్నాయి కానీ వల్ల తీసుకుపోయినారు సార్. డబ్బాలు గిబ్బాలు అన్నీ చూడండి ఎటు ఎటు వేసినారు.
పని చేసుకొని
పని చేసి బతికేటోళ్ళం సార్ మేము. నిన్నటి వరకు అప్పడాల రాత్రి పదకొండున్నర అయింది సార్. మా కష్టం ఎవరికి వద్దు సార్. మా పిల్లలు బడిలోకి పోయి చేయాలి సార్. మా బాధ ఎవరు తీర్చారు దేవుని రేటు. మాకు ఇది ఎట్లన్నా అని కొంచెం ఇది ఏంటి సార్.
నా పేరు సోమశేఖర్ సోమశేఖర్ నా పేరు. ఈ వైఎస్ నగర్లో మాకు మొన్నటిది మొన్న అక్కడ ఇది రాంపుల ఇంటి దగ్గర కూడా అక్కడ కూడా జరిగింది ఒకటి, దాదాపు ఒక ఐదు నెలల కిందట. ఇప్పుడు ప్రజెంట్ మళ్ళీ మా ఇంట్లో జరిగింది. ఏమి ఎవరికి పోయేదంలో కూడా కాదు, మామూలుగా అయితే ఎక్కడ పోవాలన్నా కానీ ఏదైనా కానీ మొత్తం బందోబస్తు చేసుకొని పోతాం మేము.
మేము యా ఊరికి పోయి పోయేటోళ్ళం కూడా కాదు సార్.
ఇది ఏం జరిగిందంటే నేను రాత్రి పదకొండు వరకు మేము వర్క్ చేసుకున్నాం. ఇది అప్పుడు రాజు చేతే వల్ల పని చేసుకున్నాం సార్. ఆ తర్వాత ఆ టైంలో మామూలుగా భోజనం చేసుకున్నాము, తిని పనుకున్నాం. దాదాపు మాకు ఈమెకు కొంచెం ఏదో వేరే పని ఉందంటే రెండున్నర మధ్యలో అది గడ తీయనికి వచ్చింది. అప్పుడు రాలేదు సార్. నన్ను లేపుతలకు నేను చూసినాను. చూస్తే అది లోపల గడ పెట్టేసినాము. అది పెట్టేసిన మళ్ళీ ఇతర సప్పిడి ఆ సప్పిడికి విని ఆల్రెడీ ఇంక రెండున్నర ఆల్రెడీ ముందే జరిగింది ఏమో ఆ టైంకల్లా అది హ్యాండ్ బ్యాగ్ వల్ల మొత్తం రోడ్డు మీద వేసేసినారు. లాస్ట్ నేను టైల్స్ పని చేస్తాను, నా మిషన్లు కూడా పోయినాయి సార్. అన్నీ కటింగ్లు అయిపోయినాయి. కట్ చేసి వైర్లు ఎక్కడెక్కడ అక్కడ వారేసి మొత్తం తీసుకెళ్ళిపోయినారు. అదే.
ఏమేమి పోయినాయి?
నా మిషన్లు పోయినా రెండు, ఈ పది తులాలు బంగారు పోయినట్టు, ఇంకా చీరలు కూడా దాదాపుగా ఏమో నాలుగు మూడు పోయినాయి.
బంగారు ఏమేమి ఉండే చెప్పండి ఐటమ్స్.
బంగారు.
నల్లపూస నల్లపూసల దండ, నక్లీసు, ఒక చైను, రెండు జ మూడు జతలు కమ్మలు, రెండు మాటీలు, చెవిసుట్లు, మూడు ఉంగరాలు పోయినాయి సార్. మళ్ళీ వెండి పిల్లల మొలతాళ్ళు అవి కూడా ఉండే సార్, అవి కూడా తీసుకుపోయినారు. ముక్కురాళ్ళు చిన్న చిన్న పిల్లలకి ఏదైనా తెచ్చిపెట్టినట్టు ఏ వస్తువు లేదు సార్. అన్నీ ఊడ్చినారు సార్. వాళ్ళ సొమ్ము ఏమో ఉన్నట్టు ఈడ. వాళ్ళ చేతులు ఎట్లా వచ్చినాయి ఏమో రాని దేవుడా.
జై వర్కడే. నేను కర్నూలు జిల్లా పద్మశాలి సంఘం సెక్రటరీని. నా పేరు వెంకటరామయ్య. ఇక్కడ వైఎస్ నగర్లో దొంగతనం జరిగింది. ఇక్కడ బీదవాళ్ళు ఇల్లు చాలా కష్టం చేసుకొని పిల్లలు అందరూ ఇది చేసుకొని పూట కూడా ఇది లేకుండా ఉండేవాళ్ళు. ఏదో అట్లా ఇట్లా రేం పగలు పని చేసుకొని కష్టపడి సంపాదించుకొని ఏదో పెళ్ళిందని తెచ్చుకున్నారు, బ్యాంకులో పెట్టుకున్నారు. అది కూడా పెళ్ళిందని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నారు. వీళ్ళు అవతల పనుకున్నారు పాపం. ఆ దొంగలు మొత్తం అంతా ఇది చేసుకొని తీసుకొని పోయినారు. దీన్ని నంద్యాల ఎమ్మెల్యే గారు ఎలాగైనా శ్రద్ధ తీసుకొని వీళ్ళ సొమ్ము వీళ్ళకు రికవరీ చేయవలసిందిగా కోరుచున్నాను.
తొమ్మిది సంవత్సరాల నుంచి ఇక్కడ కాపురం చేస్తూ ఉన్నాము. ఇక్కడ ఈ విధంగా జరగడం అనేది, దొంగతనం జరగడం అనేది ఈ మధ్యలో కొత్త కాలంగా నాలుగైదు నెలల నుంచి ఈ విధంగా పూర్తిగా మాకు ఎక్కువైపోతా ఉంది. పూర్తిగా దీన్ని ఎవరు పట్టించుకోవడం లేదు. ఎంత కంప్లైంట్లు ఇచ్చి చేసినా తాత్కాలికంగా ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు కానీ పూర్తిగా ఎటువంటి చర్య తీసుకోవడం లేదు. కాబట్టి దయచేసి ఎమ్మెల్యే గారు మీరందరూ సపోర్ట్ చేసి ఖచ్చితంగా ఇక్కడ కాపాడాలి. మెయిన్ ఇక్కడ ఏమంటే ఈ సమస్యలు ఇక్కడ డెవలప్ డెవలప్మెంట్ లేదు పూర్తిగా. డెవలప్ అయితే ప్రతి మంది కాపురాలు ఉంటారు, అన్ని విధాలు పక్క వాళ్ళకు ఉండడానికి ధైర్యంగా ఉంటారు. ఉన్న వాళ్ళు కూడా ఖాళీ చేసే పరిస్థితి ఉంది ఇప్పుడు. కాబట్టి దయచేసి మీరు చర్య తీసుకొని కొద్దిగా చేయండి సార్. ఎమ్మెల్యే గారు మీరంతా ఎస్పీ గారికి అందరికీ నేను విన్నవించుకుంటున్నాను సార్. దయచేసి మా బీదవారిని ఆస్తులు కొద్దిగా కాపాడండి.
కిసాన్ సంయుక్త మోర్చా ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా రైతులు చేపట్టిన ఉద్యమానికి మద్దతుగా నంద్యాల పట్టణం గాంధీ చౌక్లోని గాంధీ విగ్రహం దగ్గర రాయలసీమ సాగునీటి సాధన సమితి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సంఘీభావ కార్యక్రమం నిర్వహించడం అయింది. రాయలసీమ సాగునీటి సాధన సమితి కార్యాలయం నుండి ఊరేగింపుగా బయలుదేరి శ్రీనివాస్ నగర్ సెంటర్ మీదుగా గాంధీ చౌక్ వరకు జరిగిన కార్యక్రమంలో గోస్పాడు, నంద్యాల, బండి ఆత్మకూరు, మహానంది, గడివేముల, పాణ్యం మండలాల నుండి రైతు నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. గాంధీ చౌక్లో మహాత్మా గాంధీకి నివాళులర్పించిన అనంతరం రాయలసీమ సాగునీటి సాధన సమితి నంద్యాల జిల్లా అధ్యక్షులు లాయర్ నాగకృష్ణారెడ్డి అధ్యక్షతన జరిగిన సంఘీభావ కార్యక్రమంలో రాయలసీమ సాగునీటి సాధన సమితి అధ్యక్షులు బొజ దశరథ రామిరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు మాట్లాడుతూ వ్యవసాయ ఉత్పాదన ఖర్చుకు యాభై శాతం అదనంగా కనీస మద్దతు ధరను చట్టబద్ధంగా ప్రకటిస్తామని రెండు వేల పద్నాలుగు ఎన్నికల ప్రణాళికలో పొందుపరిచి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన విషయాన్ని గుర్తు చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కనీస మద్దతు ధరకు చట్టబద్ధత ప్రకటించడం అటుంచి రైతుల నడ్డి విరిచే మూడు రైతు చట్టాలను కరోనా సమయంలో తీసుకువచ్చిన విషయం ప్రస్తావించారు. ఈ చట్టాలను తొలగించాలని డిమాండ్ చేశారు.
కేంద్ర ప్రభుత్వము రైతాంగ వ్యతిరేక విధానాలను ఈరోజు అవలంబిస్తుంది. కరోనా సమయంలో చేపట్టిన కనీస మద్దతు ధర ప్రకటిస్తామని చెప్పింది, ఆ రోజు హామీ ఇచ్చింది. ఏ హామీలైతే ఆ రోజు ఇచ్చిందో ఆ హామీలను ఏమాత్రము
దానికి మద్దతుగా నంద్యాలలో రాయలసీమ సాగు సంఘం ఆధ్వర్యంలో రైతులంతా కలిసి భారతదేశంలోని పంటలన్నీ పండించిన రైతులందరికీ గిట్టుబాటు ధర కల్పించాలని, దాంతో రైతులకు వచ్చే ఎలక్షన్లలో ఐదు వేలు పింఛను ఇవ్వాలని కోరుతున్నాము. దాంతోపాటు ఈ సంయుక్త మోర్చా కిసాన్ సంఘంలో ఏడు వందల ఎనభై మూడు మంది చనిపోయారు, వాళ్ళ మీద కేసులు పెట్టారు, భవిష్యత్తు ఎత్తాలని అడుగుతున్నాము. అదేవిధంగా వాళ్లకు చనిపోయిన కుటుంబాలకు నష్టపరిహారం కట్టాలని అడుగుతున్నాము.
దానికి ఇక్కడికి వచ్చినటువంటి రైతు సోదరులకు అందరికీ నా నమస్కారం. ముఖ్యంగా అక్కడ మన ఇతర రాష్ట్రాలలోనే సమస్యలు కాకుండా మన రాష్ట్రంలో రాయలసీమ ఎంత దౌర్భాగ్యంగా ఉందంటే పంతొమ్మిది వందల ముప్పై ఏళ్ళలోనే రాయలసీమలో శ్రీపాద ఒడంబడిక ద్వారా ఉన్నటువంటి హక్కులను తెలుసుకోవాలి. దాన్ని తెలియజేయడానికి కోసమే రాయలసీమ సాగునీటి సాధన సమితి అధ్యక్షుడు బొజ్జ దశరథరెడ్డి గారు రెండు వేల పన్నెండులోనే రాయలసీమ సాగునీటి సాధన సమితిని ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ఈరోజు పన్నెండు పది పన్నెండు పదమూడు సంవత్సరాలు గడుస్తుంది. ఏమనుకుంటారంటే ఇప్పుడు మేము ధర్నా రైతులము ఈరోజు సంఘీభావం తెలపడానికి వచ్చింది రైతులకు ఏదో గిట్టుబాటు ధర కోసం చేస్తున్నారు అనుకుంటారు. కానీ ప్రతి ఉద్యోగస్తులు ప్రతి వ్యాపారస్తులు కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే నీరు అనేది ఒక సాగునీటికే కాదు, ఒక పంటలకే కాదు, మనం వాడుకోవడానికి మన హాస్పిటల్ అయితేనేమి, మనము కూరగాయలు పంటలు పండించడానికి అయితేనేమి, లేకుంటే ఫ్యాక్టరీ నడచడానికి అయితేనేమి, ప్రాథమికతని మనం ఉపయోగించుకోవడానికి, మనం శుభ్రత చేసుకోవడానికి ఉపయోగించుకోవడానికి.
ఉద్యమం చేస్తూ ఢిల్లీకి చలో ఢిల్లీని ఇచ్చిన పిలుపులో పంజాబ్ నుండి కాకుండా హర్యానా నుండి తూటాలు ఎక్కువ పెట్టి ఒక రైతును బలిదానం చేసిన పరిస్థితి మనకు కనబడుతూ ఉంది. ఈ రోజు కేంద్ర ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం మేము డ్రోన్లు ఇచ్చామని చెప్పుకుంటూ రైతుల రక్షణ కోసం, రైతుల పంటల రక్షణ కోసం డ్రోన్లు ఇచ్చామని చెప్పిన మోడీ గారు అదే డ్రోన్లతో రైతుల మీద బుల్లెట్లు వేస్తూ, అదే డ్రోన్లతోనే టియర్ గ్యాస్ షెల్స్ వేస్తూ రైతులను అణగదొక్కుతున్న ప్రయత్నాలు ఒకవైపు జరుగుతూ ఉంటే పత్రికల్లో కూడా ఈ వార్తలు సక్రమంగా రాని వైనం ఒక రోజు కనపడుతూ ఉంటే, ఈ రోజు అఖిల భారత సంయుక్త మోర్చా తరఫున ఒక ట్రాక్టర్ యాత్రకు ఈ రోజు చలో ఢిల్లీ కార్యక్రమం ఇచ్చారు. వారికి సంఘీభావంగా ఈ రోజు మహాత్మా గాంధీ దగ్గరికి ఈ ప్రోగ్రాంలోకి మేము ఇక్కడికి వచ్చాం. ఇప్పటికైనా ప్రభుత్వాలు కన్ను తెరిచి కేవలం రైతులను మోసం చేయడానికి ఆ స్వామినాథన్ కు భారతరత్న అవార్డు ఇస్తూ, ఆ స్వామినాథన్ ఏ స్వామినాథన్ అయితే రైతుల సంక్షేమం కోసం స్వామినాథన్ రిపోర్ట్ ఇచ్చాడో ఆ రిపోర్టుల అంశాలను అమలు చేయకుండా తాత్సారం చేస్తున్న వైనం అంటే వాళ్ళ ద్వంద్వ వైఖరి కనపడుతోంది. రెండు వేల పద్నాలుగులో ఎన్నికల మేనిఫెస్టోలో స్వామినాథన్ కమిషన్ రిపోర్ట్ ని ఇస్తాం, రైతులకు కనీస మద్దతు ధరని ఇస్తాం, పంట ఉత్పత్తి మీద యాభై శాతం అదనంగా ధర ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టి ఆ అంశాలను మర్చిపోయిన నేపథ్యంలో అఖిల భారత రైతు సంఘాల సమాఖ్య తరఫున మేము కోర్టులో వేశాం. సిఫార్సు దీని మీద కోర్టులో వేస్తే కోర్టులో మేము ఇది ఇంప్లిమెంట్ చేయలేమని చెప్పి ప్రభుత్వం ఒక అఫిడవిట్ ఫైల్ చేసింది. అంటే ఎన్నికల్లో చేసిన వాగ్దానాలు ఒకటి, కోర్టులో ఇస్తున్న వాగ్దానాలు ఒకటి ఉన్న నేపథ్యాన్ని మనం చూస్తూనే కరోనా నేపథ్యంలో రైతులంతా అల్లాడుతూ ఎవరింట్లో వాళ్ళు ఉంటే ఒక చీకటి చట్టాన్ని, మూడు చట్టాలను తీసుకొచ్చారు. అంటే ఈ రైతాంగం రోడ్డు మీదకి రాలేదు అంటే బలహీనంగా ఉన్నప్పుడు వాళ్ళ మీద యుద్ధం ప్రకటించినట్టుగా మోడీ గారు చేస్తే ఆ బలహీనమైన క్షణంలో కూడా దాదాపుగా ఒకటిన్నర సంవత్సరాల యుద్ధం చేసి ఎనిమిది వందల మంది రైతులు బలిదానం చేసినా కూడా ఈ ప్రభుత్వానికి ఈ రోజు చులకన, దానికి చీమ కుట్టినట్టు కూడా లేని నేపథ్యంలో ఈ రోజు పంజాబ్ హర్యానా రైతులే కాదు, భారతదేశంలో ఉన్న రైతాంగం అంతా కూడా కనీస మద్దతుకు చట్టబద్ధత కలిగించాలి, స్వామినాథన్ కమిషన్ రిపోర్ట్ అన్ని కూడా ఇంప్లిమెంట్ చేయాలనే డిమాండ్ అన్ని ప్రభుత్వం ముందు ఉంచుతున్నాం. మీ ఎన్నికల సర్దుబాట్లు, సీట్ల గురించి మాట్లాడుకుంటూనే ప్రజల సంక్షేమం గురించి ఉన్న అంశాల గురించి కూడా కనీసం పది శాతం టైం అన్నా కేటాయించాలి.
మహానంది క్షేత్రంలో శివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా కామేశ్వరి దేవి సమేత మహానందీశ్వర స్వామివారి రథోత్సవం సోమవారం వైభవంగా జరిగింది. వేలాది మంది భక్తుల శివనామ స్మరణ మధ్య రథం ముందుకు సాగింది. ఉత్సవాల పెద్దలు పార్వతీ సమేత బ్రహ్మానందీశ్వర స్వామి నూతన వధూవరులైన కామేశ్వరిదేవి సహిత నంది మహానందీశ్వర స్వామివార్ల ఉత్సవ మూర్తులను రథంపై కొలువుదీర్చారు. ధర్మకర్తలు వేదోక్తంగా పూజలు చేసి రథోత్సవాన్ని ప్రారంభించారు. భారీగా తరలివచ్చిన భక్తులు రథాన్ని లాగి మొక్కులు చెల్లించుకున్నారు. అంతకుముందు పండిత అర్చక ఋత్విక బృందం ఈవో కాపు చంద్రశేఖర్ రెడ్డితో వాస్తు హోమాలు, బలిహరణ, పూర్ణాహుతి కార్యక్రమాలు వేదోక్తంగా నిర్వహించారు.
ఓ నమో మహానందీశ్వరాయ నమః. ముఖ్యంగా ఆరో తారీఖు నుంచి శివరాత్రి బ్రహ్మోత్సవాలు మహానంది క్షేత్రంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ప్రధాన ఘట్టాలైన లింగోద్భవం కానీ, స్వామివారి కళ్యాణం కానీ ఇవి రెండు చాలా బాగా జరిగాయి. ఈరోజు రథోత్సవము చాలా, నేను పోయిన సంవత్సరం కంటే ఎక్కువ మంది భక్తులు రావడము చాలా ఆనంద ఆనందదాయక విషయము. ముఖ్యంగా వచ్చిన ప్రతి భక్తులు ఈరోజు మంచినీటి సదుపాయం కానీ, దాతల ద్వారా మజ్జిగ కానీ కల్పించేసి భక్తులకు ఎటువంటి లేక ఇబ్బందులు లేకోకుండా ఈ ప్రధాన భూమికైన ఈ రథోత్సవ కార్యక్రమాన్ని మా ఆలయ సిబ్బంది కానీ, వేద పండితులు, అర్చకులు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా వారు, అన్ని డిపార్ట్మెంట్లు ఈ కోఆర్డినేషన్తో ఈ కార్యక్రమం జరగడం జరిగింది. ముఖ్యంగా పోలీసు వారి సహకారంతోనూ, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారి సహకారంతోనూ, కరెంటు వారి సహకారంతోనూ, డిఎల్పిఓ వారి సహకారంతోనూ, ఫారెస్ట్ వారి సహకారంతోనూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుగుతున్నాయి. రేపటికి రేపటి రోజు లో తెప్పోత్సవము జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ ఇచ్చిన మన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి శుభసూచకము, ఆనందదాయకమే. దీనికి కృతజ్ఞతలుగా తెలియజేస్తున్నాను.
నంద్యాల జిల్లాలో వచ్చే నెల పద్దెనిమిదవ తేదీ నుంచి టెన్త్ పరీక్షలు ప్రారంభం కానుండగా వాటికి సంబంధించిన ప్రశ్నాపత్రాలు జిల్లా కేంద్రానికి చేరుకున్నాయి. ఇంతకు ముందే పేపర్ వన్ రాగా పేపర్ టూ ప్రశ్నాపత్రాలు జిల్లా కేంద్రానికి చేరాయి. వాటిని పోలీస్ స్టేషన్లలో భద్రపరిచారు. జిల్లాలో మండలాలు, మున్సిపాలిటీలు ఉన్నాయి. కాగా ఆరు రూట్ల ద్వారా ఆయా ప్రాంతాల్లోని పోలీస్ స్టేషన్లకు పరీక్షా పేపర్లను తరలించారు. నంద్యాల మండల విద్యాశాఖ అధికారి రామచంద్రరావు ఆధ్వర్యంలో వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో పదో తరగతి పరీక్షా పేపర్లు భద్రపరిచారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పద్దెనిమిదవ తేదీ నుంచి పకడ్బందీగా పరీక్షలు నిర్వహించడం జరుగుతుందని, ప్రశ్నాపత్రాలు పోలీస్ స్టేషన్లో భద్రపరచడం జరిగిందని తెలిపారు.
మార్చి ఇరవై నాలుగు ఎస్ఎస్సి పరీక్షలు మరి ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుండి ప్రారంభమవుతున్నాయి. దీనికి సంబంధించి క్వశ్చన్ పేపర్లను పోలీస్ స్టేషన్లలో నిల్వ చేసే ప్రక్రియ అనేది ఈరోజు ప్రారంభమైంది. ఈరోజు ఫస్ట్ సెట్కు సంబంధించి ఎస్ఎస్సికి సంబంధించినటువంటి పేపర్లను వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో, నంద్యాలకు సంబంధించి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కొన్ని సెంటర్లకు సంబంధించినటువంటి క్వశ్చన్ పేపర్స్ను, మరి త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో మిగిలిన సెంటర్లకు సంబంధించినటువంటి క్వశ్చన్ పేపర్లను నిల్వ చేయడం జరుగుతూ ఉన్నది. మరి ఇక్కడ సెంటర్ చీఫ్లు, డిపార్ట్మెంటల్ ఆఫీసర్లు, కస్టోడియన్ల ఆధ్వర్యంలో ఈ పేపర్లను మరి పోలీస్ స్టేషన్లో ఉంచడం జరుగుతూ ఉన్నది. ఈ సంవత్సరానికి సంబంధించి ఎస్ఎస్సి పరీక్షలను పకడ్బందీగా నిర్వహించడానికి జిల్లా శాఖ ఏర్పాట్లు చేసిందని తెలియజేయడం జరిగింది.
నంద్యాల పట్టణంలోని శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల వివేకానంద ఆడిటోరియంలో సిఐటియు, ఐద్వా, యూటీఎఫ్ కమిటీల ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం వారోత్సవాల్లో భాగంగా దేశంలో, రాష్ట్రంలో మహిళలపై జరుగుతున్న దాడులు, అత్యాచారాలను ప్రభుత్వాలు అరికట్టడంలో విఫలం చెందాయని, మహిళలపై దాడులకు పాల్పడిన వెంటనే, అత్యాచారాలకు పాల్పడిన వెంటనే కఠిన చర్యలు తీసుకోకపోవడం వలన రోజురోజుకు మరింతగా పెరుగుతున్నాయని మున్సిపల్ చైర్పర్సన్ మాబునిసా, ఐఎంఏ అధ్యక్షురాలు వసుధర రాణి, కంటి స్పెషలిస్ట్ డాక్టర్ క్రాంతి, ఐద్వా జిల్లా అధ్యక్షురాలు టి నిర్మల అన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ దేశంలోని, రాష్ట్రంలోనూ మహిళల పైన ప్రతి గంటకోసారి ఎక్కడో ఒక చోట దాడులు, అత్యాచారం జరుగుతున్నాయని, ప్రభుత్వాలు ఈ దాడులు చేసిన వారి పట్ల నిర్లక్ష్యంగా వహిస్తూ ఉందని, ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోకపోవడం వల్ల అనేక మంది మహిళలు ప్రాణాలు కోల్పోతున్నారని, మహిళలకు అన్ని రంగాల్లో ప్రాధాన్యతనివ్వాలని, సమాన హక్కులు కల్పించాలని, మహిళలు ఆత్మస్థైర్యంతో ముందుకు పోవాలని, పురుషులు కూడా మహిళలకు సహకారం అందించాలని, అన్ని రంగాల్లో రాణించినప్పుడే దేశం అభివృద్ధి జరుగుతుందని, మహిళలను చులకనగా చూడకూడదని, మహిళలకు ఉండే ప్రతి బాధలోనూ పురుషులు పాలు పంచుకొని సహకరించాలని అన్నారు.
మహిళా మహారాణులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మహారాణులు అని ఎందుకంటున్నామంటే ప్రతి మహిళ ఒక మహారాణే. ఈరోజు ఒక టీ కొట్టు నుంచి రాకెట్ నడిపేంత సమర్థవంతంగా పురుషులతో పోటీ పడుతూ ఈ ప్రపంచంలో తనకంటూ ఒక గుర్తింపు సాధించుకుంటున్నారు ప్రతి మహిళలు. గతంతో పోల్చుకుంటే ఈరోజు మహిళా సాధికారత ఎంతో ఎక్కువగా ఉంది. ప్రతి రంగంలోనూ మహిళ ముందుగా తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంటూ ఉంది. చదువులో కానివ్వండి, రాజకీయంలో కానివ్వండి, ఈరోజు ఇక్కడ ఉన్న ఎంతోమంది మహిళలను చేస్తుంటే నిజంగా గర్వంగా ఉంది. ఎందుకనంటే ఈరోజు ఎంతో ఉత్తీర్ణతగా ఒక మహిళ ఉంటుంది. అలాగే ఈరోజు మనకంటూ అండగా మన అన్నలు, అలాగే మన ఇంట్లో భర్తలు, కుటుంబ సభ్యులు, ఇక్కడున్న ఎంతోమంది మగవారిని కానీ చూస్తుంటే మహిళలను తమకు సపోర్ట్ చేస్తున్నందుకు నిజంగా ఇక్కడున్న ప్రతి మగవారికి, మా అన్నలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు మహిళల పట్ల దాడులను కానీ మనం చూస్తూనే ఉన్నాము. కానీ నేను ఇక్కడున్న ప్రతి మహిళకు ఒకటి చెప్పదలుచుకుంటే ఏంటి అంటే, ప్రతి మహిళ ముందుగా తన పిల్లలను మనము ఏదైతే దాడులు చేసేటప్పుడు మగవారిని మనం అంటాము, కానీ తన కొడుకును ఎలాగైతే చ సక్రమంగా పెంచాలో ఆ బాధ్యత కానీ మహిళకే ఎక్కువగా ఉంటుంది. మనం కానీ సమానంగా ప్రతి ఆడవాళ్ళలో తన కుటుంబ సభ్యులను, తల్లిని చెల్లిని చూసి నేర్చుకోవాలి అని చెప్పి ఏ రోజు మనము మన పిల్లలకు నేర్పిస్తామో ఆ రోజు చక్కగా సమాజం బాగుపడుతుందని గట్టిగా నమ్ముతున్నాను. అదే విధంగానే తన కోడల్లో ఒక కూతుర్ని చేసుకు చూసుకున్న రోజు తన మనది అని ఏ స్త్రీ భావిస్తే ఈ సమాజం ఇంకా మెరుగ్గా ఉంటుందని నేను కానీ నమ్ముతున్నాను. కాబట్టి మా మార్పు మనలో కానీ ఎక్కువగా రావాలి. ఇంకా మనము మెరుగైనటువంటి సమాజాన్ని తీర్చిదిద్దడానికి స్త్రీ పాత్ర ఎంతో ఉంటుంది. కాబట్టి ఆ పాత్రని ఇంకా మనం బలంగా ప పరిశీలిస్తూ మనం కానీ ఈ సమాజం బాగుపడటానికి మన వంతు కృషి ఇంకా ఎక్కువగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఎవరైతే మన చుట్టుపక్కల మహిళ ఎక్కడైనా బాధితురాలుగా ఉంది అని అంటే మనం
డాక్టర్ క్రాంతి గారిని వేదిక మీదకి.
దీంట్లో ఏదైనా తప్పుగా మాట్లాడింటే క్షమించాలి. కాకపోతే రాబోయే కాలంలో మహిళ ఇంకా ఉత్తీర్ణతకి వెళ్ళి ఇంకా సమాజంలో తనకంటూ ఇంకా ప్రత్యేక గుర్తింపు పొందాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఇక్కడికి వీచేసినటువంటి మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఒక వర్క్. నాకైతే ఈ ఊరిలో ఎస్పెషల్లీ నంద్యాలలో రొట్టెలు కొట్టే ఆడవాళ్ళని చూస్తే భలే అనిపిస్తుంది కదా. వాళ్ళకి ఏం అది ఒక చదువు కాదు, డిగ్రీ కాదు, కానీ వాళ్ళు వాళ్ళ అది రాని వాళ్ళకి మాకు ఇది వచ్చని చెప్పి ఒక మంచి ఆహారాన్ని అందిస్తూ వాళ్ళ కడుపు కూడా వాళ్ళు నింపుకుంటున్నారు కదా. సో ఏది పెద్దది కాదు, చిన్నది కాదు. మనకు వచ్చిన పనితోటి మనము మన కాళ్ళ మీద మనం బ్రతికి ఈ సమాజంలో సమానమైన హక్కును తీసుకోవాలి. ఎప్పుడు హక్కును కోరుకునే వాళ్ళు బాధ్యత కూడా సమానంగా తీసుకోవాలి. ఎక్కువగా ఆడపిల్లల్ని తల్లిదండ్రులు ఇష్టపడకపోవడానికి ఒకటి కట్నం అయితే, రెండోది రేపు ముసలి వాళ్ళు అయితే వీళ్ళు ఆడపిల్లలు చూసుకోరు అని కదా. కాబట్టి ఫస్ట్ ఆ కట్నము అనే గౌల లేకుండా సమానమైన ఆస్తి హక్కు ఎలాగో ఇచ్చేసింది గవర్నమెంట్. ఇక ఆ తర్వాత మనదే, మనం తీసుకునే నిర్ణయాలే.
మహాశివరాత్రి పండుగ సందర్భంగా శ్రీశైల అఖిల భారత కురువంశ నిత్యాన్నదాన సత్రానికి నంద్యాల పట్టణ కురువ సంఘం వారు ఇరవై వేల రూపాయల కిరాణా సరుకులు మరియు కూరగాయలను తీసుకుని వెళ్లి నిత్యాన్నదాన సత్రం కమిటీ వారికి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కైప విజయ్ కిరణ్, కార్యదర్శి కల్లి విజయ్ కుమార్, శ్రీరాములు, హరినాథ్ బాబు, శివరాం, కేవీ సోమశేఖర్, బి నారాయణ, శ్రీనివాసులు, శేఖర్, అంజీ, కిల్లా రవి, రాజు పాల్గొన్నారు. నంద్యాల జిల్లా బనగానపల్లె పట్టణంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల వద్ద గౌడ్ సంఘం నాయకుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహ ఆవిష్కరణకు విచ్చేసిన Banaganapalle M L A Katasani Ramireddy, Katasani Obul Reddy, Katasani Prasad Reddy, Y S R party convener Katasani Tirupal రెడ్డిలను ఘన స్వాగతం పలికిన సంఘ నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పూర్వపు వరంగల్ జిల్లా, ప్రస్తుత జనగామ జిల్లా రఘునాథపల్లి మండలం ఖిలా షాపూర్ గ్రామంలో జన్మించారు. తండ్రి పేరు నాసగోని ధర్మనగౌడ్. చుట్టుపక్కల గ్రామస్తులు గౌరవంతో ధర్మన్న దొర అనేవారు. తండ్రి చిన్నతనంలోనే చనిపోయారు. సర్వమ్మ అతడి తల్లి. అందరూ అతన్ని పాపనగౌడని, పాపన దొర అని పిలిచేవారు. పాపన్న ఎల్లమ్మకు పరమ భక్తుడు. అతడు శివుని కూడా ఆరాధించేవాడు. తల్లి కోరిక మేరకు గౌడ వృత్తిని స్వీకరించాడు. పాపనగౌడ్ మొట్టమొదటి బహుజన వీరుడు, బహుజన చక్రవర్తి, బహుజన నాయకుడు అయిన సర్దార్ సర్వాయి పాపనగౌడ్ అని కొనియాడారు.
క్షమించవలసిందిగా కోరుతా ఉన్నా. అదేవిధంగా ఈరోజు మన తెలంగాణలో వరంగల్ ప్రాంతంలో మరి జనగామ మండలంలో బిలాసాపూర్ మరి రఘునాథపల్లి మండలంలో ఈయన పద్దెనిమిది వందల పదహారు వందల యాభై ఆగస్టు పద్దెనిమిదిన జన్మించడం జరిగింది. అదేవిధంగా మరి అదేవిధంగా మరణము మరి పదిహేడు వందల పదిలో చనిపోవడం జరిగింది. ఆయన ఉన్న కాలంలో ఆనాటి బ్రిటిష్ వారిని అందరినీ కూడా ఎదిరించి ఈ యొక్క స్వాతంత్ర ఉద్యమంలో మరి ఒక గెరిల్లా సైన్యాన్ని ఏర్పాటు చేసి మరి ఎంతో మంది మరి త్యాగమూర్తుల ఫలితంగానే ఈ రోజు మనం స్వాతంత్రం అనుభవిస్తా ఉన్నాం. అందులో మొదటి వారు మన సర్వాయి పాపన్న గారు. మరి ఆయన గౌడ కులస్తుల్లో పుట్టి మరి ఆనాడు ఈ యొక్క గౌడ కులస్తులకు యావత్ దేశంలో గౌడ కులస్తులు ఉన్నారు. ఆ యొక్క కులానికి వన్నె తెచ్చిన ఏకైక నాయకుడు సర్వాయి పాపన్న అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.
మరి ఇటువంటి నాయకుల మరి త్యాగం ఫలితంగానే మనకి ఈ రోజు స్వాతంత్రం సిద్ధించింది. ఈ రోజు స్వాతంత్రం యొక్క ఫలాలు మనం ఈ రోజు అనుభవిస్తా ఉన్నాము అంటే ఇటువంటి త్యాగమూర్తులు ఎంతో మంది ఆనాడు బ్రిటిష్ వారి మీద పోరాడి వాళ్ళ ప్రాణాలను కూడా సైతం లెక్క చేయకుండా మరి ఆనాడు గెరిల్లా యుద్ధం ఏర్పాటు చేసి మరి ప్రతి ఒక్కరు కూడా స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనే విధంగా కూడా చేసినారు. కాబట్టి ఈరోజు ఈ ఫలాలు.
నేను కలుగీత కార్మికుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహం చాలా అరుదుగా ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా తక్కువ. ఈ రాయలసీమలోనే ఈరోజు మొదటి విగ్రహం. ఈరోజు మా గౌడ కులస్తులైన ఆ రోజు ఎంతో త్యాగాల ఫలితంగా పన్నెండు మంది కులాలతో, అణగారిన కులాలతో ఉద్యమం సాధించి పన్నెండు వేల మంది సైన్యాన్ని తయారు చేసి ఆనాడే మొట్టమొదటి తిరుగుబాటుదారుడుగా మన భారతదేశంలో మొదటి తిరుగుబాటుదారుడుగా ముద్ర వేసుకుని ఈనాడు ఇంత పవిత్రమైనగా అన్ని అన్ని కోటలను ఈరోజు తెలంగాణలో అన్ని ఉన్న తెలంగాణ కోటలన్నీ జయించి కోటలకు అన్నికి రాజు అయ్యి మొట్టమొదటి రాజు అణగారిన కులాలకు తరపున రాజయ్యగా రాజుగా నిలిచి ఈరోజు ఈ త్యాగ ఫలితమే ఈ రోజు మనకు ఈ భారతదేశాన్ని ఆయన కృతజ్ఞతగా ఇచ్చాడు. కాబట్టి ఈ రోజు బనగానపల్లిలో ఇటువంటి విగ్రహం, ఈ సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహం మేము పెట్టడం ఈ గౌడ కులంలోనే చాలా గౌరవంగా, అదే విగ్రహాన్ని మా శాసన గౌరవ శాసనసభ్యులు కాటసాని రామిరెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభించడం మాకు చాలా సంతోషకరమైన శుభోదయం.
ఇక్కడికి ఇచ్చేసినటువంటి గౌడ సోదరులకు, మిత్రులకు మరియు బనగానపల్లి శాసనసభ్యులు శ్రీ కాటసాని రామిరెడ్డి గారికి మరియు ఓబుల్ రెడ్డి గారికి, తిరుపాల్ రెడ్డి గారికి, తర్వాత ప్రసాద్ రెడ్డి గారికి అందరికీ మా శుభాభినందనలు. ఈ విగ్రహ కార్యక్రమానికి వచ్చినందుకు అందరికీ మా శుభాభినందనలు తెలుపుతున్నాం. బనగానపల్లిలో ఇంత ఎత్తున ఈ విగ్రహావిష్కరణ గౌడ కులస్తుల ద్వారా జరిగిందంటే మాకు ఎంతో గర్వకారణం ఉంది. ఇలాగే అనేక కార్యక్రమాలు కొనసాగించాలని, అనేక గౌడులందరూ ఒకటే తాటి మీద నడవాలని నాకు ఇచ్చిన సదావకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ మా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. నంద్యాల పట్టణంలో దొంగల బీభత్సం. పట్టపగలే నందమూరి నగర్లోని ఓ ఇంట్లో చోరీ చేసిన దుండగులు. దేశవ్యాప్తంగా రైతులు చేపట్టిన ఉద్యమానికి రాయలసీమ సాగునీటి సాధన సమితి మద్దతు. నంద్యాలలో పెద్ద ఎత్తున సంఘీభావ కార్యక్రమం చేపట్టిన సాధన సమితి సభ్యులు. మహానంది క్షేత్రంలో అట్టహాసంగా జరుగుతున్న శివరాత్రి బ్రహ్మోత్సవాలు. నేత్రపర్వంగా జరిగిన కామేశ్వరి దేవి సమేత మహానందీశ్వర స్వామి వారి రథోత్సవం.
నంద్యాల జిల్లాలో వచ్చే నెల పద్దెనిమిదవ తేదీ నుంచి ప్రారంభం కానున్న టెన్త్ పరీక్షలు. జిల్లా కేంద్రానికి చేరుకున్న ప్రశ్నాపత్రాలు. శ్రీరామకృష్ణ డిగ్రీ కళాశాలలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వారోత్సవాలు. మహిళలపై జరుగుతున్న దాడులపై సిఐటియు, ఐద్వా, యూటీఎఫ్ కమిటీల ఆధ్వర్యంలో సమావేశం. శ్రీశైల అఖిల భారత కురువంశ నిత్యాన్నదాన సత్రమున దాతల సహాయం. ఇరవై వేల రూపాయల కిరాణా సరుకులు మరియు కూరగాయలను అందజేసిన నంద్యాల పట్టణ కురువ సంఘం. బనగానపల్లెలో గౌడ సంఘం నాయకుల ఆధ్వర్యంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ విగ్రహావిష్కరణ కార్యక్రమం. ముఖ్య అతిథులుగా హాజరైన M L A Katasani Ramireddy, Y S R party convener Katasani Tirupal Reddy. ఇవి ఇప్పటివరకు నబుల్చిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.